ఒక కప్పు కందిపప్పుని తీసుకొని కడిగి 1 టీ స్పూన్ పసుపు, 3-4 వెల్లుల్లి రెబ్బలు, 2 డ్రాప్స్ ఆయిల్ వేసి 2.5 కప్పుల వాటర్ పోసి ఉడికించుకోవాలి. బేడలు ఉడికించేటప్పుడు వెల్లుల్లి వేయటం వలన పప్పు రుచిగా ఉంటుంది. ఆయిల్ వేయటం వలన వాటర్ బయటికి పొంగిపోకుండా ఉంటుంది. మరో టిప్ కూడా చెప్తాను చూడండి. కుక్కర్ మూత మూసి 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు బాగా మెత్తగా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువగా ఉడికించుకున్నా పర్వాలేదు. ఒక టిష్యూ పేపర్ని తీసుకొని 4 మడతలు పెట్టి మధ్యలో హోల్ చేసి మనం విజిల్ పెట్టే రాడ్ ఉంటుంది కదా, దానికి పైన టిష్యూని పెట్టి పైన విజిల్ పెట్టేయాలి. ఇలా చేయటం వలన వాటర్ పొంగు వచ్చినా కూడా పక్కకి చిట్లకుండా ఉంటుంది. కందిపప్పు బాగా మెత్తగా ఉడికింది కదా, కొంచెం ఉప్పు వేసి మెత్తగా ఎనుపుకోవాలి. ఉప్పు తక్కువగా పడుతుందండి, చూసి వేసుకోండి, ఎందుకంటే ఇందులో కారం ఏమి ఉండదు కాబట్టి. ఇలా ఎనుపుకున్న పప్పుని కొంచెం పక్కకు తీసి ఉంచుకుందాం పప్పు కోసం. ఇక పోపు వేసుకుందాం రండి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకులు వేసి వేగాక పప్పులో కలుపుకోవటమే. ఇష్టమైతే కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఈ పప్పు కొంచెం పలుచగా ఉండాలి, ఎందుకంటే చల్లారితే గట్టి పడుతుంది. అంతే అండి, చప్పిడి పప్పు రెడీ. ఈ పప్పుని నెలల పసిపిల్లలకైనా కూడా పెట్టవచ్చు.